ఒక మనిషి మానసికంగా ఎంత బలవంతుడైనప్పటికీ ఏదో ఒక క్షణం, ఏవో పరిస్థితులలో లిప్త కాలం పాటు మరొకరి నుండి ప్రోత్సాహము, ఓదార్పు కోరుకుంటాడు. జీవన ప్రయాణంలో అనుకూలవతి, అనురాగవతి, అన్నపూర్ణ లాంటి ఇల్లాలు ఉండడం అట్లీస్ట్ క్లిష్ట సమయాలలో పూర్వజన్మ సుకృతం కావచ్చు. మానవ సంబంధాలు చివరికి భార్యాభర్తల మధ్య బంధం కూడా ఆర్థిక సంబంధంగానూ మారిపోయింది ఈ రోజుల్లో. మానవతా విలువలు కనుమరుగై బంధాలు, అనుబంధాలు పటాపంచలై కళాత్మక, గుణాత్మక, ఆత్మీయ సంబంధమైన భావాలు మచ్చుకైనా కానరావడం లేదు. ఇలాంటి యాంత్రిక జీవనంలో ఒక్కొక్కప్పుడు బ్రతుకు ఎందుకురా అనిపించే స్థితి, దుస్థితి కూడా రావచ్చు. భావుకుడైనటువంటి మనిషి అప్పుడు కవిత్వాన్ని ఆశ్రయిస్తాడు ఊరట కోసం. శ్రీశ్రీ గారు నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన ఒక మహాకవి. తన పద్యాలతో సమాజం కుళ్ళు కడిగిపారేసిన వేమన నుండి ఆయన స్ఫూర్తి పొంది దౌర్జన్యం, దోపిడీ, అణచివేతల పట్ల ఆయనకున్న వ్యతిరేకత కారణంగా ఆయన సాహిత్యం విప్లవ జ్యోతిగా పరిణమించి సాహితీ ప్రపంచంలో నూతన శకానికి, తిరుగుబాటు యుగానికి నాంది ప్రస్తావన పలికింది. అది ఆయన వ్యక్తిత్వం, అందులో ఏమాత్రం సందేహం లేదు. మరో ప్రపంచం కోసం అలుపెరగని పోరాటానికి సిద్ధం చేసింది ఆయన కవితా సంపుటి యువతను. శ్రీశ్రీ ప్రేమ గీతాలు శీర్షికలో భాగంగా ఒక సింగ్లెట్ వీడియో కోసం నేను డాక్టర్ చక్రవర్తి చిత్రంలోని ఒక అద్భుతమైన మధుర భావ వీచికను ఎంపిక చేసుకోవడం జరిగింది. నిజానికి శ్రీశ్రీ కవిత్వం అనగానే మనకు మహాప్రస్థానం గుర్తుకొస్తుంది. పతితులార భ్రష్టులార బాధాసర్పద్రష్టులార ఏడవ కండేడవ కండేడవ కండి, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాల్ రథచక్రాల్, అలా సాగుతుంది యుద్ధ కవాతులాగా.
శ్రీశ్రీ గారు ఒక్క మాటలో తేల్చేస్తాడు అసలు విషయం ఏంటో. ఆయన కవిత ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. శ్రీయుత శ్రీకరుడు శ్రీశ్రీ విప్లవ గీతాలు ఎంత ప్రళయభీకరంగా వ్రాయగలడో ప్రేమ గీతాలు కూడా అంతే మాధుర్య సంహిత మమతానురాగాలు హృదయం నిండా నింపుకున్న ఎప్పుడూ వాడని పారిజాతాలను కూడా సృష్టించగలడు. అలాంటిదే ఒక గీతం. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేశములో ఆశయాలలో ఆవేదనలో చీకటి మూసిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నిల్చుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నిల్చుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము.
చెలిమియే కరువై వలపే అరుదై చెదరిన హృదయమే శిలయై పోగా నీ వ్యధ తెలిసి నీడగా నిలిచే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. శ్రీశ్రీ గారి మానసిక సుమాలు రత్నమాణిక్యాలు పొదిగిన రమణీయ కాంతిలో దర్శనమిస్తాయి. అప్పుడప్పుడు మనకు ఇవి శ్రీశ్రీ గారి రచనలేనా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే శ్రీశ్రీ గారు ప్రయోగించినటువంటి చిన్న పదం లేదా పదబంధం లేదా ఒక వాక్యం విశాల విశ్వమంతా అర్థాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు మనం పాడుకున్న పాటలో ఈ విషయాన్ని ఒకసారి మనం గమనిస్తే, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు ప్రేమించుటకు అంటాడు శ్రీశ్రీ. There is no hypocrisy involved. అది ఎంత డీప్ మీనింగ్ కలిగి ఉందంటే ఎంత ఆలోచిస్తే అంత సమాధానం దొరుకుతుంది మనకు. ఇంకా ఆ పాటలోనే ఆశలు తీరని ఆవేదనలో ఏకాంతంలో తోడు కావాలంటాడు. ఇంకేం కావాలి జీవితానికి? నిజమే కదా. ప్రేయసి చెలిమి కోసం అలమటిస్తాడు మన కవి పుంగవుడు. కొద్దిగా మనసు పెట్టి మనం అర్థం చేసుకుంటే, మనసు భౌతికత మీద స్పష్టత లేదు ఎవరికి, కానీ మనసు జ్వలించినప్పుడు కలిగే శారీరక మానసిక విప్లవం వ్యక్తి అనుభవంలోకి వస్తాయి, స్పష్టమవుతాయి. మీరు బాగా ఆలోచించండి. ఆయన రచనలలోని కొన్ని పదబంధాలు, వాక్యాలు నినాదాలై ప్రజల మనస్సులను ఆలోచింపజేస్తాయి ఆ రోజులలో, ఈ రోజుల్లో కూడా. కవితా సౌందర్యాన్ని ఆకర్ణించిన యువత మార్పు కోసం పోరాటంలో నింగి నేల ఏకం చేశారు. ఒక పక్క అమోఘ పదలాలిత్యంతో ప్రణయమాధురిని అందించాడు మహాకవి. ఇంకో పక్క ప్రణవనాదంతో ప్రళయ గర్జనలు వినిపించాడు. భావోద్వేగాలకు ఎవరు అతీతులు కారు అని నా అభిప్రాయం. భావ కవిత్వం ఒక కవితా సుమ సౌరభం. శ్రీశ్రీ మేధోమదనంలో నలిగినప్పుడు పాటలు తూటాలవుతాయి, ఆయన మాటలు అగ్గిబరాటాలవుతాయి. The greatest పోయెట్గా భావించబడే శ్రీశ్రీ గారిని తలుచుకుంటూ, ఆయన రాసిన మధురమైన పాటలు వింటూ మానసిక ఉల్లాసాన్ని పొందుదాం. Thanks. ఆదరిస్తున్న అందరూ శ్రోతలకు, మిత్రులకు. Bye my friends.